Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే శ్రీధర్కి వార్నింగ్ ఇస్తాడు. చూడు, దీప ఏ తప్పు చేయలేదని నా మనసు నాకు చెప్తుంది. ఖచ్చితంగా దీప నిర్దోషిగా నిరూపణ అయ్యి తిరిగి ఇంటికి వస్తుంది. తనని ఎవరైతే తప్పుగా అనుకుంటున్నారో వాళ్ళందరికీ నిజం తెలుస్తుంది అని వెనకాలనే ఇక శ్రీధర్, ఇలాగే నువ్వు ఇంకా నీ భార్య దీపని గుడ్డిగా నమ్ముతూ ఉండు, ఏదో ఒక రోజు మీ అందరినీ నడి రోడ్డు మీదకి లాగేస్తుంది. ఇప్పటికే వెళ్ళి స్టేషన్లో ఉంది, ఇక కటకటాలు జీవితాంతం లెక్క పెట్టుకోవడమే. చూడు కార్తీక్, ఇప్పటికైనా నేను చెప్పేది వినండి, మీరు నా సహాయం కోరండి. నేను ఏదో ఒక లాయర్తో మాట్లాడి కనీసం దీపకి బెయిల్ అయినా వచ్చేలాగా చేస్తాను అని వెనకాలనే, చూడండి మాస్టారు, చస్తానైనా చస్తాను తప్ప నీ సహాయం ఈ జన్మలో ఎప్పటికీ తీసుకోను. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తే మేం ప్రశాంతంగా ఉంటాం. చూస్తాన్రా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో, నా సహాయం లేకుండా మీరు ఎలా బ్రతుకుతారో నేను చూస్తాను అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న కావేరి, కార్తీక్ ఆయన అలాగే మాట్లాడతారు, ఆయన మాటల్ని పట్టించుకోవద్దు. దీపని ఎలా అయినా సరే బెయిల్ మీద విడిపించాలి. తెలుసు చిన్నమ్మ, దానికోసమే నేను లాయర్ని కలవటానికి వెళ్ళాను. అవునారా కార్తీక్, మరి లాయర్ ఏమన్నారు? దీపని బెయిల్ ఇప్పించడానికి కుదురుతుందని చెప్పారా? చెప్పవేరా? మమ్మీ, నేను లాయర్ని కలవటానికి వెళ్ళాను, కానీ ఆయన ఊర్లో లేరని తెలిసింది. అందుకనే ఆయనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ కల్లా ఆ లాయర్ అరేంజ్ అవుతారు, మీరేం కంగారు పడద్దు. ఆ విషయం చెప్దామనే వచ్చాను. మావయ్యకేమీ ప్రమాదం ఉండదు, నేను చెప్తున్నాను కదా మమ్మీ అంటూ కార్తీక్ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే స్టేషన్లో ఉన్న దీప దగ్గరకైతే వస్తాడు. ఇక దీప బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్, దీప ఏడవకు దీప, నువ్వే తప్పు చేయలేదు, ఖచ్చితంగా నిజం నిరూపణ అవుతుంది. కార్తీక్ బాబు, నా బాధంతా శౌర్య గురించి. శౌర్య నన్ను అడిగిందా? శౌర్యకి ఏం చెప్పారు చెప్పండి కార్తీక్ బాబు. శౌర్య నిన్ను అడిగింది దీప, కానీ శౌర్యకి నేను నువ్వు వేరే దగ్గరికి క్యాటరింగ్ పని మీద వెళ్ళావని అబద్ధం చెప్పాను, నీతో మాట్లాడిస్తానని చెప్పాను. కానీ శౌర్య ఎన్ని రోజులు ఇలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదు. కార్తీక్ బాబు, శౌర్యకి నిజం తెలిస్తే ఖచ్చితంగా తను తట్టుకోలేదు. కార్తీక్ బాబు, మీరు శౌర్యకి మాత్రం నిజం చెప్పొద్దు అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. బాగుంది దీప, చాలా బాగుంది. నీ కూతురు మాత్రం, కూతురు గురించి నువ్వు అంత బాగా ఆలోచిస్తున్నావే, మరి మా నాన్నని ఈ పరిస్థితి తీసుకొచ్చో, మరి నేను మా మమ్మీ మా తాత మేమేమవ్వాలి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా దీప కోపంగా కార్తీక్ అలాగే జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న, ఏంటి దీప అలా చూస్తున్నావు చెప్పు, నువ్వు చేసిన పనికి అక్కడ మా నాన్న చావు బ్రతుకులతో పోరాడుతున్నారు. ఆయన బ్రతుకుతారో లేదో కూడా డాక్టర్ చెప్పట్లేదు. కానీ నువ్వు మాత్రం నీ కూతురు శౌర్య గురించి మాత్రం అంత బాధపడుతున్నావు. ఏంటి దీపా, ఏంటి అలా చూస్తున్నావు? మా నాన్నని నాకు దూరం చేసిన నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ వదిలిపెట్టను. నిన్నెలా అయినా సరే జీవితాంతం జైల్లోనే ఉండేలా చేస్తాను, గుర్తుపెట్టుకో అని వెనకాలనే ఇక దీప ఆవేశంగా జ్యోత్స్న గొంతు పట్టుకుంటుంది. ఇక కార్తీక్, దీప ఏంటి దీప, కార్తీక్ బాబు, అసలు ఇదంతా జరిగిందే దీనివల్ల. ఇది చస్తేనే మనమందరం ప్రశాంతంగా ఉంటాం. నీకు మొత్తం తెలుసు జ్యోత్స్న, ఇదంతా నువ్వు కావాలని చేశావని నాకు ఇంకా బాగా తెలుసు అని అనగానే ఇక జ్యోత్స్న, దీప వదులు, ఇప్పటికే మా డాడీని చంపావు, ఇదంతా సరిపోనట్టు నా ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నావా, వదులు దీప వదులు అని చెప్పి కా దీప అని అంటూ ఉంటే కార్తీక్ దీప వదులు దీప అని అనగానే అప్పుడే ఇక దీప చేతులు వదిలేస్తుంది. వదిలేయగానే జ్యోత్స్న, అమ్మో కొంచెం ఉంటే దీప నా ప్రాణాలు తీసేది, ఏంటి బావా నువ్వు ఇంకా ఈ దీపని నమ్ముతున్నావా అని వెనకాలనే అప్పుడే ఇక అక్కడికి భగత్ సింగ్ వస్తాడు. భగత్ సింగ్ ఇక జ్యోత్స్న నేనంతా చూశాను, ఖచ్చితంగా దశరథ గారిని చంపిన ఈ అమ్మాయికి శిక్ష పడుతుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, లాయర్ గారు చూశారు కదా మీరే, ఎలా అయినా ఈ దీపకి శిక్ష పడాలి అని వెనకాలనే ఇక కార్తీక్, భగత్ సింగ్ గారింటి ఇక్కడికొచ్చారు, ఇప్పుడు మావయ్య కేసుని టేకప్ చేసేది ఈయనేనా అని అనుకుంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న లాయర్ దీప వైపు చూస్తూ, చూడు మిస్సెస్ దీప, నాకిప్పుడు కళ్ళతో చూశాక బాగా అర్థమైంది, నువ్వు పక్కా ప్లాన్తోనే ఈ ఇంటికి వచ్చావని, కార్తీక్ నీ మెడలో తాళి కట్టడానికి నువ్వు చేయాల్సిన ప్లాన్లన్నీ చేశావని, అలాగే ఇప్పుడు ఈ నీ ప్లాన్ వర్కౌట్ చేయడానికి జ్యోత్స్న అడ్డుగా ఉందని, నువ్వు జ్యోత్స్నని చంపబోయావని అంతా ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. జ్యోత్స్న చేస్తే ఈ ఆస్తి కూడా మీ సొంతం అవుతుందనేగా నీ ప్లాన్ అని వెనకాలనే కార్తీక్, లాయర్ గారు మీకు దీప గురించి పూర్తిగా తెలీదు. తెలుసు కార్తీక్, నువ్వు జ్యోత్స్న బావవని తెలుసు, దశరథకి అల్లుడవని తెలుసు, అలాగే జ్యోత్స్నని కాదని ఈ దీప మాయలో ఎలా పడావో కూడా నాకు తెలుసు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, లాయర్ గారు చూసారుగా, ఇప్పుడైనా మీరు ఈ కేస్ నాన్ బెయిలబుల్ కేసుగా ఎస్ఐకి మీరు తెచ్చిన పేపర్స్ని ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపకి బెయిల్ రాకూడదు, ఈ దీప బయటికి వెళ్ళకూడదు అని వెనకాలనే ఇక లాయర్, నేను చూసుకుంటాను కదమ్మా జ్యోత్స్న అంటూ ఎస్ఐకి ఇది నాన్ బెయిలబుల్ కేసు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయికి బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు, ఇదిగోండి అనడంతో ఒక్కసారిగా ఇక ఎస్ఐ, మీరు చెప్పాలా సార్, ఇది నాన్ బెయిలబుల్ కేసుగానే నేను తీసుకున్నాను, అలాగే ఫారెన్సిక్ కూడా ఆ బుల్లెట్ని పంపించాం, అలాగే గన్ను కూడా పంపించాం, రిపోర్ట్ వచ్చాక ఖచ్చితంగా తనకి శిక్ష పడుతుంది అని వెనకాలనే ఇక లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న మనసులో, దీపా ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ కేసు నుంచి బయటపడలేవు అని చెప్పి దీప అక్కడి నుంచి కా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప ఎందుకు దీప ఇంత ఆవేశం, చూసావుగా ఇప్పుడు ఆ భగత్ సింగ్ నార్మల్ మనిషి కాదు, ఎలాంటి కేసునైనా టేకప్ చేశాడు అంటే అది ఖచ్చితంగా గెలవాల్సిందే, తిమ్మిని బమ్మిని చేసే రకం, ఆయన ముందు ఎందుకు ఇలా మాట్లాడావు? కార్తీక్ బాబు, అతను తిమ్మిని బమ్మిని చేస్తాడో తెలీదు, కానీ అబద్ధాన్ని మాత్రం నిజం చేయలేడు కదా. ఏంటి దీపా నువ్వు అంటుంది? అవును, ఒక్కసారి దశరథ గారు కళ్ళు తెరిస్తే ఈ తప్పు నేను చేయలేదని దశరథ గారు చెప్తారు. ఎందుకంటే దశరథ గారిని నేను షూట్ చేయలేదు. ఆ విషయం దశరథ గారికి తెలుసు. దశరథ గారు కళ్ళు తెరిస్తే నేను నిర్దోషి అని నిరూపణ అవుతుంది కార్తీక్ బాబు అని అంటుంది. దీపా, నువ్వంటుంది నిజమే, కానీ మావయ్య ఇప్పట్లో కళ్ళు తెరిచే పరిస్థితిలో అయితే లేరు. మావయ్య కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారు. అసలు మావయ్య బ్రతుకుతారో లేదో కూడా తెలీదు దీప అని వెనకాలనే కార్తీక్ బాబు అలా మాట్లాడద్దు అని అంటూ ఉంటే, దీప ఇంతట్లోపే నీకు ఏదో ఒక రకంగా శిక్ష పడాలని జ్యోత్స్న అనుకుంటుంది. నువ్వు ఒక్క విషయం చెప్తాను ఆలోచించు దీప. నువ్వు ఇప్పటి వరకు జ్యోత్స్న మీద ఆవేశపడుతూనే ఉన్నావు, కానీ నీ తెలివితేటలతో శౌర్యని దక్కించుకున్నావు. ఇప్పుడు కూడా నువ్వు నీ తెలివితేటలతో నువ్వు మంచిగా ఉంటేనే జ్యోత్స్నని గెలిచి ఈ తప్పు చేయలేదని నువ్వు నిరూపించుకోవడానికి నీకు అవకాశం దొరుకుతుంది. ఆలోచించి దీపా, నీ కోపాన్ని నీ ఆవేశాన్ని పక్కన పెట్టి నీ తెలివితేటలతో ఆలోచించు. ఈ కేసు నుంచి నువ్వు ఎలా బయటపడతావో ఆలోచించు దీపా అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు మీరు చెప్తుంది నిజమే. ఇప్పటి వరకు జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలని అలాగే నేను ఆవేశపడ్డాను తప్ప నా కోసం నేను ఆలోచించుకోలేదు. మీరు చెప్పింది నిజం కార్తీక్ బాబు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే దీప అయితే ఆలోచిస్తూ, కార్తీక్ బాబు నేను దశరథ గారిని షూట్ చేయలేదు అంటే దశరథ గారిని ఇంకెవరో షూట్ చేశారనే కదా అర్థం. అవును దీపా, అయితే దశరథ గారిని ఎవరు షూట్ చేశారో తెలిస్తే ఇదంతా ఎవరు చేశారో తెలుస్తుంది. కార్తీక్ బాబు, దశరథ గారిని కావాలని ఎవరో షూట్ చేశారు. అతను ఎవరో ఏంటో వివరాలు మీరు తెలుసుకుంటే ఈ కేసు నుంచి నేను బయటపడచ్చు. కార్తీక్ బాబు, ముందు మీరు వెళ్ళి దశరథ గారిని ఎవరు షూట్ చేశారో తెలుసుకోండి. వెళ్ళండి కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక కార్తీక్, ఖచ్చితంగా దీపా, నువ్వు షూట్ చేయలేదని చెప్తున్నావు అంటే మావయ్యని ఎవరో కావాలనే షూట్ చేశారు. అతనెవరో తెలిస్తే నువ్వు బయటపడచ్చు అంటూ కార్తీక్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన శివన్నారాయణ అలాగే సుమిత్ర హాస్పిటల్లో ఇక కూర్చొని ఉంటారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ మళ్ళీ బయటికి వస్తాడు. అప్పుడే పారిజాతం ఇక జ్యోత్స్న కూడా హాస్పిటల్కి వస్తుంది. రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు నా కొడుకు దశరథకి ఏం పర్వాలేదు కదా, చెప్పండి డాక్టర్ గారు అని వెనకాలనే, సార్ ఇంకా పేషెంట్ కళ్ళు తెరవలేదు. ఆయన కళ్ళు తెరిచే వరకు ఆయన కండిషన్ ఏంటో మేము చెప్పలేము. ప్రజెంట్ ఆయన కండిషన్ అయితే సీరియస్గానే ఉంది, నిన్న మీతో చెప్పాను కదా అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలకి సుమిత్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. శివనారాయణ, నా కొడుకుకి ఏమీ కాదు, ఖచ్చితంగా నా కొడుకు కళ్ళు తెరుస్తాడు, ఏడవద్దమ్మ సుమిత్ర ఏడవకు అని చెప్పేసి సుమిత్రని ఓదారుస్తూ ఉంటాడు. ఇక పారిజాతమైతే జ్యోత్స్నని పక్కకి లాగి, ఇప్పుడు నువ్వెక్కడికెళ్ళావు, ఏం చేసొచ్చావు చెప్పవే, ఏం చేశావు?
దీప ఎట్టి పరిస్థితులను బయటికి రాకుండా చేశాను. అంటే ఎస్, భగత్ సింగ్ గారిని కలిసి దీపకి ఎట్టి పరిస్థితులను బెయిల్ రాకుండా చేయమని వచ్చాను అని అనగానే, అద్భుతమే, చాలా మంచి పనిచేశావు. ఈ దెబ్బతో ఆ దీపని అడ్డు తొలగిపోయినట్టే. కాకపోతే దశరథ కళ్ళు తెరిస్తేనే ప్రమాదం అని అనగానే, ఏంటి గ్రాని నువ్వంటుంది? చూడు, నేను దీప మీ నాన్నని షూట్ చేసేటప్పుడు అక్కడే ఉన్నాను. దీప గన్ షూట్ చేయలేదు, కానీ దశరథకి బుల్లెట్ తగిలింది. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, నేనేమి మీ తాతనో మీ మమ్మీనో కాదు నువ్వు చెప్పే మాయ మాటలన్నీ నమ్మటానికి. దీపకి కేసుకి ఎటువంటి సంబంధం లేదు. నువ్వే దీపని ఇరికిస్తున్నావని నాకు బాగా అర్థమైంది. నీకు కూడా ఈ విషయం బాగా తెలుసు, దశరథకి కూడా తెలిసే ఉండొచ్చు. గ్రాని, అవునే, దీప గన్ను పట్టుకుంది తప్ప ట్రిగ్గర్ నొక్కలేదు. అలాంటప్పుడు దశరథ గుండెల్లోకి బుల్లెట్ ఎలా వెళ్తుంది? గ్రానీకింటి ఈ విషయం ఎలా తెలిసిపోయింది? బాబోయ్, ఎలా అయినా గ్రానీని నోరు మూయించాలి. గ్రానీ, ఇక్కడ ఇక్కడితో ఈ విషయాన్ని ఆపేసి. అది కాదే జ్యోత్స్న, దీప మీ నాన్నని షూట్ చేయనప్పుడు మరి దశరథని ఎవరు షూట్ చేస్తుంటారు? ఎవరి గన్లోంచి బుల్లెట్టు దశరథ గుండెల్లోకి వెళ్ళిందంటావు? చెప్పవే. గ్రాని, పిచ్చి పిచ్చిగా వాగమాకు. డాడీని షూట్ చేసింది దీపే, అందుకే ఆ దీపకి శిక్ష పడుతుంది. ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేసి అంటూ జ్యోత్స్న ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ, నువ్వు చెప్పింది నిజమే గ్రాని, దీప డాడీని షూట్ చేయలేదు. నేనే ఇదంతా ప్లాన్ చేశాను. దీప అంత తేలిగ్గా నన్ను వదిలిపెట్టదని నాకు తెలుసు. గౌతమ్ గురించి దీప డాడీతో నిజం చెప్పక ముందే దీపని ఇరికించడం కోసమే నేను కావాలని ఇదంతా చేశాను. ఇప్పుడు దీపకి నేనంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. జీవితంలో దీప ఇక బయటికి రాలేదంటే రాలేదు. ఎందుకంటే దీపని నేను బాగా అడ్డంగా ఇరికించేశాను. డాడీ కళ్ళు తెరవరు, డాడీ చచ్చిపోతాడు అని అనుకుంటూ అక్కడే ఉన్న డాక్టర్ దగ్గరికి వస్తుంది. ఇక డాక్టర్, ఏంటమ్మా ఏదైనా మాట్లాడాలా? అది డాక్టర్, డాడీ పరిస్థితి మీ తాతయ్య గారితో చెప్పాను, మీతో మీ తాతయ్య గారు చెప్పలేదా? దశరథ గారు బ్రతకడం కష్టం. ప్రెజెంట్ ఆయన ఆక్సిజన్ మీద అలా ఉన్నారు. ఆయన ఎప్పుడు కళ్ళు తెరుస్తారో తెరవరో కూడా, చనిపోతారో కూడా చెప్పలేను అని డాక్టర్ అంటాడు. ఆ మాటలకి ఇక చాలా సంతోషపడిపోతుంది. ఇక అక్కడి నుంచి బయటికి వచ్చేసి, డాడీ కళ్ళు తెరవడు, చచ్చిపోతాడు పాపం. దాసు నాన్న దాసుతో ఏదో ఒక రోజు మాట్లాడి నిజం తెలుసుకోవాలనుకున్న డాడీ ఈరోజు చచ్చిపోతున్నాడు. ఇక ఈ జన్మలో దాసు నిజం చెప్పలేడు, నిజం చెప్పడానికి నాన్న ఉండడు. ఇక ఈ ఆస్తి మొత్తం నాదే.
ఈ దెబ్బతో దీప కూడా బావకి దూరం అవుతుంది. బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక రెండో రోజు కోర్టులో కేసు అయితే ఫైల్ అవుతుంది. ఇక కోర్టులో కేసు ఫైల్ అవడంతో కార్తిక్ అలాగే దీప అందరూ కూడా కోర్టుకి వస్తారు. ఇక జ్యోత్స్న బోన్లో నిలబడి, ఈ దీప మా డాడీని చంపింది, తనొక హంతకురాలు, నన్ను చంపడానికి వచ్చి మా డాడీని షూట్ చేసింది, తనకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడాలి అని అంటుంది. ఇక జ్యోత్స్న తరపు లాయర్ భగత్ సింగ్ కూడా, ఈ అమ్మాయి చాలా దుర్మార్గురాలు, పక్కా ప్లాన్తోనే సౌమిత్ర వాళ్ళ ఇంటికి వచ్చింది. ఎందుకంటే తను ఏదో ఒక మంచితనం అనిపించుకోవడం కోసం సుమిత్ర ప్రాణాల్ని కాపాడినట్టు నటిస్తూ తనే రౌడీల్ని పురమాయించి సుమిత్ర ప్రాణాలు తీసి అలాగే తనకి గాయమైనట్టు నటించి ఆ ఇంట్లోకి రావాలని ట్రై చేసింది. తను అనుకున్న ప్రకారమే ప్లాన్లో భాగంగా అదే రకంగా చేసి ఆ ఇంట్లో అడుగుపెట్టింది. మెల్లగా కార్తిక్కి తన కూతుర్ని దగ్గర చేసి కార్తిక్ని తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించింది. అలానే తన కూతుర్ని కార్తిక్కి దగ్గర చేసింది. కూతుర్ని అడ్డు పెట్టుకొని అలాగే కార్తిక్ని తన వైపు తిప్పుకుంటూ తన మొదటి భర్త నరసింహకి విడాకులు ఇచ్చేలా చేసింది. ఇదంతా సరిపోనట్టు కార్తిక్ తన మెడలో తాళి కట్టడానిలాగా తనని ప్రలోభించింది. తన అనుకున్న ప్రకారమే తన ప్లాన్ ప్రకారం కార్తిక్ తన మెడలో తాళి కట్టాడు. తర్వాత ఆస్తిలో సగం భాగం వస్తుందని ఊహించిన దీపకి ఆస్తిలో వాటా రాదని శివనారాయణ గారు చెప్పేసరికి తట్టుకోలేక జోష్నని హతమార్చడానికి ఆ ఇంటికి వెళ్ళింది. అదే కోపంతో గన్ని షూట్ చేసినప్పుడు ఆ బుల్లెట్ దశరథ గారి గుండెలో దొరి వెళ్ళింది. దీప చేతిలో పేలిన గన్ అలాగే దశరథ గారి గుండెల్లో దొరికిసిన వెళ్ళిన బుల్లెట్ రెండు కూడా ఫారెన్సిక్ ల్యాబ్లో సేమ్ అని వచ్చింది. ఆ రిపోర్ట్స్ చూసి హంతకురాలైన దీపకి తగిన శిక్ష అంటే తనకి ఉరిశిక్ష వేయాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను అని భగత్ సింగ్ అంటాడు. ఒక్కసారిగా దీప ఏడుస్తూ, నేను ఈ తప్పు చేయలేదు, తండ్రి లాంటి దశరథ గారిని నేను ఎప్పటికీ చంపను, నేను చెప్తుంది నిజం, నేను ఆ గన్ని పేల్చలేదు, నేను పేల్చకుండానే ఆ గన్ను పేలింది, నా మాట వినండి, నేను చెప్పేది వినండి, నేను నిజంగా ఏ తప్పు చేయలేదు అని వెనకాలనే, చూడమ్మా నీ తరపు ఏ లాయరు లేరా అని వెనకాలనే అప్పుడే తన దీప తరపు లాయర్ నేనే, నా పేరు మోనిత అంటూ లాయర్ మోనితగా అక్కడ కార్తీక్ ఫ్రెండ్ మోనిత వస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న మోనితని చూసి షాక్ అవుతుంది. ఇక దీప కూడా అలా చూస్తూ ఉంటే ఇక మోనిత, చూడండి మిలాట్, దీప గన్ పట్టుకోవడం మొదటిసారి. ఎవరైనా గన్ మొదటిసారి పట్టుకున్నప్పుడు ఆ గన్ని ఎక్కడ షూట్ చేస్తారో కూడా తెలీదు. అలాంటప్పుడు దీప కరెక్ట్గా గన్ని ట్రిగ్గర్ నొక్కి దశరథ గారి గుండెల్లో ఎలా పేలుస్తుంది? నోట్ this point milord అని ఎనగాలే ఇక వెంటనే జడ్జు ఆ పాయింట్ని రాసుకుంటాడు. ఎవరైనా సరే బుల్లెట్ని పేల్చినప్పుడు ఆ బుల్లెట్ ఎంతో దూరం నుంచి వెళ్తేనే గుండె లోపలికి చొచ్చుకుంటుంది. అలాగే దశరథ గారికి వెళ్ళిన బుల్లెట్టు చాలా లోతుగా దిగిందని రిపోర్ట్స్ ప్రకారం తెలుస్తుంది.
దగ్గర నుంచి పేల్చినప్పుడు బుల్లెట్ అనేది అంత లోతుగా వెళ్ళదు. అలాంటప్పుడు దీప దశరథ గారిని షూట్ చేయలేదని ఇక్కడ మనకి అర్థమవుతుంది. దశరథ గారిని ఇంకెవరో షూట్ చేశారు. ఇంకెవరో షూట్ చేశారు అన్న విషయాన్ని నేను రుజువు చేయటానికి మాకు కొంచెం టైం కావాలి. అందుకే ఈ కేసుని సాక్ష్యాలు దొరకడం కోసం ఒక రెండు రోజులు గడువు మాకు ఇప్పించండి అని లాయర్ మోనిత అడుగుతుంది. ఇక జడ్జి గారు కూడా రెండు రోజులు టైం అయితే ఇస్తారు. దాంతో దీప అలాగే కార్తీక్ సంతోషపడతారు. ఇక జ్యోత్స్న, తప్పు చేస్తున్నావు మోనిత. చూడు జ్యోత్స్న, నేను ఏ తప్పు చేయట్లేదు. మా బావ నీకు అబద్ధాలు చెప్పాడు. ఈ దీప మంచిది కాదు. కార్తీక్ ఎలాంటి వాడో తెలుసు. అలాగే కార్తీక్ ఎంచి కోరి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. నువ్వేం చెప్పదు జ్యోత్స్న అంటూ మోనిత అయితే, కార్తీక్ నువ్వేం టెన్షన్ పడకు, ఖచ్చిత ఖచ్చితంగా నీ భార్య నిర్దోషి అని నిరూపణ అవుతుంది. కాకపోతే నువ్వు ఒకటి చేయాలి. ఏంటి మోనిత అది? కార్తీక్, ఈ బుల్లెట్ ఎవరు దశరథ గారిని షూట్ చేశారో ఆ విషయం మనకి తెలిస్తేనే దీపని ఈ కేసు నుంచి మనం తప్పించగలం. కాబట్టి ఆ రోజు అక్కడికి ఎవరెవరు వచ్చారు, ఎవరి మీద నీకు అనుమానం ఉందో అవన్నీ కూడా తెలియాలి అని వెనకాలే ఇక దీప, కార్తీక్ బాబు దశరథ గారి ఇంట్లో సీసీ కెమెరా ఉంటుంది కదా, అది చూస్తే ఆ మనిషి ఎవరో తెలుస్తుంది కదా. కరెక్ట్గా చెప్పు దీప, నేనిప్పుడే సీసీ కెమెరాని గురించి ఎంక్వైరీ చేస్తాను. కార్తీక్ బాబు, ఒకవేళ అది ఎవరైనా మాయం చేస్తే? దీప, అది ఒకవేళ ఎవరైనా మాయం చేస్తే ఆ ఇంటి ఆపోజిట్లో ఉండే డాక్టర్ వర్ధన్ గారు నాకు బాగా తెలుసు. ఆయన కెమెరా ఓపెన్ చేస్తే బా మామయ్య వాళ్ళ ఇంట్లోంచి ఆ రోజు ఎవరు బయటకు వచ్చారో తెలిస్తే అప్పుడు మనకి అతని గురించి తెలుస్తుంది కదా అని దీప కార్తీక్ చెప్పుకుంటారు. ఇక కార్తీక్ అన్నట్టుగానే తన ఫ్రెండ్ పోలీసు సహాయంతో ఇక సీసీటీవీ ఫుటేజ్ వీడియోని ఓపెన్ చేస్తాడు. అప్పుడే దశరథి ఇంట్లోంచి ఒక వ్యక్తి గన్ తీసుకొని బయటికి రావడం చూస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ ఎస్ఐ షాక్ అవుతారు. ఇక కార్తీక్ ఖచ్చితంగా వీడే మావయ్యని షూట్ చేసుంటాడు, వాణ్ణి పట్టుకుంటే మనం దీప నిర్దోషిని నిరూపించచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఇక ఎస్ఐ సహాయంతో కార్తీక్ అయితే ఇక అతను ఎక్కడ ఉంటాడో అని ఎంక్వైరీ చేస్తే అతను పాత బస్తీలోని రౌడీ అని తెలుస్తుంది. ఇక ఆ పాత బస్తీలోకైతే కార్తీక్ అలాగే ఎస్ఐ వెళ్తారు. ఇక రౌడీ అక్కడ ఉంటాడు. ఏంటి ఎస్ఐ గారు ఇక్కడికి వచ్చారు అని వెనకాలే నీకోసం వచ్చారా, ఒక మనిషిని షూట్ చేసేసి ఇక్కడ ఏమీ తెలియనోళ్ళగా తాగుతున్నావా అని వెనకాలే నేనా నేనా అంటూ పారిపోతుంటే కార్తీక్ ఎస్ఐ ఇక అతన్ని పట్టుకుంటారు. మర్యాదగా చెప్పు, నువ్వు దశరథ గారిని షూట్ చేసావు కదా, చెప్తావా లేదా అని కార్తీక్, ఎందుకు మా మావయ్యని షూట్ చేస్తావు, ఎవరు నీతో ఇదంతా చేయించారు చెప్పు అని వెనకాలే సార్ చెప్తాను సార్, ఎవరో నాకు తెలీదు, ఆ మేడం అయితే నాకు కాల్ చేసింది, ఆమె చెప్పిందనే నేను ఆయన్ని షూట్ చేశాను, అలాగే ఆమె నాకు బుల్లెట్ కూడా ఇచ్చింది, ఈ బుల్లెట్తోనే షూట్ చేయమని కూడా చెప్పారు, అందుకే షూట్ చేశాను, తన పేరేంటి? జోష్న సార్ అని వెనకాలే ఒక్కసారిగా కార్తీక్ అక్కడ ఉన్న ఎస్ఐ షాక్ అవుతారు. అంటే జోస్నే కావాలని దీపని రెచ్చగొట్టించి గన్ తన చేతికిచ్చి తన మనిషితో మావయ్యని షూట్ చేయించి దీపని ఇరికించాలని చూస్తుందన్నమాట.
అయినా జ్యోత్స్న దీప మీద కక్షతో మావయ్య ప్రాణాలు తీయాలని చూసిందా? తన కన్న తండ్రిని కూడా చూడకుండా ఇలాంటి పని ఎలా చేసింది అని కార్తీక్ అయితే ఇక షాక్ అయిపోతాడు. ఇక రెండో రోజు కోర్టులో కేసు అయితే మొదలవుతుంది. ఇక కార్తీక్ దీపని బోన్లో నిలబెట్టడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జడ్జి గారు సాక్ష్యాలు లేనందువల్ల దీపకి అని అంటూ ఉంటే మిలాట్ సాక్ష్యం లేదని ఎవరు చెప్పారు? దీపని దీప దశరథ గారిని షూట్ చేయలేదని అన్ని సాక్ష్యాలు మా దగ్గరున్నాయి అని అనగానే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అప్పుడే కార్తీక్ ఇక అతన్ని తీసుకొని అక్కడికి వస్తాడు. అతన్ని చూసిన దీ జ్యోత్స్నకి నోట్లోంచి మాట రాదు. ఇక అతన్ని బోన్లో నిలబెట్టగానే అతను, నేను దశరథ గారిని షూట్ చేశాను, కానీ నన్ను షూట్ చేయమని చెప్పింది జ్యోత్స్న మేడం, ఇదిగోండి అంటూ తన నెంబర్ని అలాగే తన ఫోటోని ఇస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్నే తనని షూట్ చేయమందన్న విషయం కోర్టులో చెప్పడంతో శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా షాక్ అవుతారు. ఇక మోనిత గౌతమ్ అనే వ్యక్తితో జ్యోత్స్న పెళ్లి కుదిరింది. కానీ తను మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. కానీ దీప తన నిశ్చితార్థం ఆపితే ఇంట్లో వాళ్ళందరూ తనని అసహించుకుంటారని కావాలని దీపతో నిశ్చితార్థం ఆగిపోయేలాగా ప్లాన్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న దీప నిజం చెప్పడానికి అక్కడికి వెళ్తే ఎక్కడ తను నిజం చెప్తే తన కుటుంబం తనని అసహించుకుంటారని శాశ్వతంగా దీపని అడ్డు తొలగించుకోవడం కోసం తనే ఒక మనిషిని దశరథని షూట్ చేయమని చెప్పించి దీపని రెచ్చగొట్టి ఆ గన్ని దీప చేతిలో పెట్టి ఇదంతా ప్లాన్ చేసింది అని మోనిత మొత్తం నిజ స్వరూపాన్ని, జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. అది విన్న జడ్జు ఇక జ్యోత్స్నకి ఏడేళ్ళు కఠిన కారాగార శిక్ష అంటూ నిర్దోషైన దీపని విడుదల చేయమని ఇక ఇస్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే శ్రీధర్కి వార్నింగ్ ఇస్తాడు.